Ram Lakshman వీరి పేరు వినగానే పాజిటివ్ వైబ్రేషన్, వీరిద్దరి తీరు చూడగానే స్పిరిచువల్ సెలబ్రేషన్, ఈ ఇద్దరి మాటల్లో వినబడే మోటివేషన్ మన కళ్లకు కట్టినట్టు కనిపిస్తాయి, మన మనసుకు నచ్చినట్టు అనిపిస్తాయి. ram lakshman వీరు ఒకే రూపంతో ఇద్దరుగా కనిపించే ఒక్కరు. అదేంటి ఇద్దరు కదా ఒక్కరు అంటున్నారేంటి అని అనుకుంటున్నారా? ఎవరైనా ఎదగడానికి ఫైట్లు చేస్తారు, వీరు మాత్రం పుట్టడానికి ఫైట్లు చేశారు. అది ఎలాగో తెలుసుకోవాలంటే 55 ఏళ్లు వెనక్కి వెళ్లాల్సిందే. ఎవరి గతమైనా న్యాచురాలిటీకి దగ్గరగా ఉంటుంది, వీరి గతం మాత్రం నేచర్కి దగ్గరగా ఉంటుంది. అది ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కారంచేడు మండలం కేవలం 60 ఇళ్లు మాత్రమే ఉన్న ఓ చిన్న గ్రామం నందికుంటపాలెంలో నిరుపేద కుటుంబమైన చల్లా రంగారావు మనోహరమ్మ పుణ్య దంపతులకు నాలుగో సంతానంగా జన్మించిన కవలలే ఈరోజు మనం చూస్తున్న ఆధ్యాత్మిక నవలలు. వీరి జననం ఎవరూ ఊహించని ప్రకృతి ప్రసాదం, తల్లి మనోహరమ్మ బలమైన దృఢ సంకల్పం. ఎందుకంటే వీరికి ముందు పుట్టిన రంగమ్మ, బాబూరావు, నాగవల్లి తర్వాత నాలుగో సంతానంగా పుట్టాల్సిన బిడ్డ మృత శిశువుగా పుట్టడం తల్లి మనోహరమ్మను తీరని శోకానికి గురిచేసింది. ఇంకా బిడ్డలు పుట్టడం కూడా కష్టమని చెప్పారు. కానీ ఇక్కడే ఊహించని ఘట్టం ఒకటి చోటు చేసుకుంది. తల్లి మనోహరమ్మ మాత్రం మళ్లీ బిడ్డ పుట్టాలని సంకల్పం చేసుకోవటం, తను గర్భం దాల్చటం, వైద్య పరీక్షల్లో కవల శిశువులు జన్మిస్తారు అని తెలియటం మనోహరమ్మ సంతోషానికి ఆకాశమే హద్దయింది. ఎందుకంటే తన మొర విని తిరునాళ్లలో తప్పిపోయిన బిడ్డ మళ్లీ దొరికినట్టుగా బోనస్గా కవలల రూపంలో పొందడం పంచభూతాలు ఏకమై భగవంతుడే సాక్షీభూతమై ప్రసాదించిన వరప్రసాదమే అని భావించింది. బిడ్డలకు జన్మనిచ్చింది. వీరు పుట్టగానే తల్లిదండ్రులు తాతయ్య నాగయ్య, నాయనమ్మ ఈశ్వరమ్మ, నర్సు మరియమ్మతో పాటు ఊరు ఊరంతా సంతోష సంద్రమైంది. అలా పుట్టిన కవల శిశువులను చూడటానికి రంగపునాయుడిపాలెం ఊరి నుంచి వచ్చిన మూలంపాటి మహాలక్ష్మి ముసిముసి నవ్వులు నవ్వుతున్న పిల్లల్ని చూడగానే పిల్లల తేజస్సు వారి వర్చస్సు గమనించి మూల విరాట్ స్వరూపులుగా భావించి రామ్ లక్ష్మణ్లు అని నామకరణం చేశారు. ఆ రోజు నుండి బాల్యమంతా రామలక్ష్మణులు ఒకే రూపంతో చూడముచ్చటగా కనిపించటం వల్ల అన్నదమ్ములను ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో వారిగా భావించడం, శుభశకునంగా ఎదురు రమ్మని చెప్పటం, చాలా మంచివారు అనటం వల్ల అలాంటి గుణమే వారిలో ఎదుగుతూ వచ్చింది. ఈనాడు ఆధ్యాత్మిక సద్గుణమై వారిలో పెరుగుతూ వచ్చింది. ఇక వీరు బాల్యం నుండి కౌమార దశలోకి అడుగుపెట్టగానే కష్టాలు నేస్తాలుగా, బాధలు బంధాలుగా కట్టి కుదిపేశాయి. చదువుని విసిరేశాయి. ఒకరు మేకలు కాయడం, మరొకరు గేదెలు తోలడం, ఒకరు ఇంటి పనులు, మరొకరు ఊరి పనులు, అలా పనిచేస్తూ నదులు సంద్రంలో కలిసినట్టుగా వీరి స్వేదమే వ్యవసాయానికి సేద్యమైంది. వీరి అల్లరే కుటుంబానికి కాసయింది. అమ్మ చేతిలో వేళకు ముద్దయింది. ఎందుకంటే ప్రతి తండ్రి కొడుకులకు జన్మనిస్తాడు. వీరికి మాత్రం బర్త్లో బోనస్ లాగా తండ్రి ఇచ్చిన బాధ్యతను ఆకాశమంత ఇంటి భారాన్ని లేత భుజాలపై మోసేలా చేసింది. ఇలా కష్టాల కడలి మోస్తూ ఇష్టాల కావడి చూస్తూ బ్రతుకుతున్న కవలలకు గోరంత ఆశను, కొండంత బలాన్ని, ఆకాశమంత ఆశయాన్ని పరిచయం చేసిన పరాయి ఒక బండరాయి. వీరు అప్పుడే నూనూగు మీసాలతో యవ్వన దశలోకి అడుగుపెట్టిన వయసది. ఊరి నడిబొడ్డున 150 కేజీల బరువుగల ఒక గుండ్రటి బండరాయి ఉంది. ఆ ఊళ్ళో తాతల కాలంలో ఈ రాయిని అలవోకగా ఆనాటి తరం ఎత్తేవారట. ఇప్పుడు దీన్ని ఎత్తే దమ్ము ధైర్యం మన ఊళ్ళో ఎవరికీ లేవులేరా అని ఊళ్ళో పెద్దలు మాట్లాడుతుండగా పక్కనే ఉన్న అన్నదమ్ములు ఆ మాట విని ఒకరివైపు ఒకరు చూసుకుని సై అంటే సై అంటూ ఒక సంవత్సర కాలం పాటు ఎవరూ లేని సమయంలో రాత్రిపూట రాయితో కుస్తీ పడ్డారు. చివరికి ఒక పండుగ రోజున ఊరి జనం ముందు ఈ రాయిని మేము ఎత్తుతాం అనటం ఊళ్ళో వాళ్ళందరూ అబ్బే మీ వల్ల కాదులేరా అని నిరుత్సాహపరిచారు. ఒకసారి కాదు, వరుసగా రెండుసార్లు అన్నదమ్ములిద్దరూ వేరు వేరుగా అదే రాయిని ఎత్తి చూపించారు. అలా ఊరినే ఆశ్చర్యపరిచారు, శభాష్ అనిపించుకున్నారు. ఎన్నో దెబ్బలు తిని ఒక రాయి శిల్పంగా మారినట్లు ఎన్నో కష్టాలు దాటిన వీరిద్దరికీ ఒక రాయి చిక్కు చెదరని ఏకాగ్రతను, పట్టుదలను పరిచయం చేసి గురువుగా మారింది. ఇలా అన్నదమ్ముల దమ్ము ఏంటో రాయి ఎత్తడం ద్వారా ఊరి వారందరికీ చూపించడం ఒక ఎత్తైతే, అసలు అంతర్లీనంగా వారిలో ఉన్న శక్తి ఏంటో తెలుసుకోవటం ఓ గమ్మత్తు. ఒక్కసారి మనలో ఉన్న విషయం మనకు బోధపడితే ఎవరు ఆగుతారు చెప్పండి? కర్రసాము, బాడీ బిల్డింగు, కుస్తీ ఇలా శరీరాన్ని ఎన్ని రకాలుగా హింస పెట్టాలో, ఎన్ని రకాలుగా వాడొచ్చో తెలిసిన ఘనులు మన అన్నదమ్ములు. ఇలా కష్టపడుతూ వారిని వారు ఇష్టపడుతున్న సమయంలో అదృష్టం అవకాశమై ఆత్మీయంగా పలకరించింది. వీరి తండ్రిగారైన చల్లా రంగారావు స్నేహితుడు అంకయ్యకి రాజు మాస్టర్కి స్నేహబంధం ఉంది. అదే సమయంలో వీరి ఊరికి దగ్గరలో ఉన్న వేటపాలెంకు రాజు మాస్టర్ వచ్చారు. వీరి తండ్రి ద్వారా రాజు మాస్టర్ని కలవటం, వీరికి వచ్చిన విద్యల్ని చూపించటం, అవి రాజు మాస్టర్కి నచ్చటం, వీరి ప్రయత్నంలో ఏదో మ్యాజిక్ ఉంది అని గ్రహించిన రాజు మాస్టర్ అన్నదమ్ములకున్న డెడికేషన్ మద్రాసు ప్రయాణానికి అప్లికేషన్గా మారింది. అప్పటి వరకు ఏం చేయాలో క్లారిటీ లేని వీరికి క్వాలిటీగా వచ్చిన అవకాశం అది. ఎవరు ఎప్పుడు ఎలా ఉపయోగపడతారో అలాంటి సందర్భం వస్తే కానీ అర్థం కాదు. నారు పోసిన వాడే నీరుపోయాడా అన్నట్టుగా కొడుకులు ఏం పట్టుకుంటే బావుంటుందో దారి చూపించి బాధ్యత అనే పదానికి అర్థం చెప్పారు. అలా వీరి బర్త్కే కాదు, లైఫ్ బర్త్కి కూడా కారణమై జీవాన్ని, జీవితాన్ని, జీతాన్ని ఇచ్చిన దాత తండ్రిగారైన చెల్లా రంగారావు గారు. మద్రాసు ప్రయాణం మరువలేని ప్రస్థానం. అప్పటి వరకు ఆ పని ఈ పని చేస్తూ ఊళ్ళో బతికిన వీళ్లు బ్రతుకు బాగు కోసం ఊరిని కన్నవారిని వదిలి వెళ్లవలసిన సమయం ఆసన్నమైంది. పుట్టిన పిల్లాడికి బారసాల వయసుకే ప్యాంటు వేసే ఈ రోజుల్లో ఓటు వేయాలంటే 18 ఏళ్లు రావాలి అన్నట్టుగా వీరు ప్యాంటు వేయటానికి 18 ఏళ్లు నిండాల్సొచ్చింది. వ్యవసాయ పని కాబట్టి ఊళ్ళో నిక్కర్ తప్ప ప్యాంటు వేసే అవసరం లేదు, రాలేదు. కానీ వీరికి ప్యాంట్ అంటే చాలా చాలా ఇష్టం.
ఊరు దాటితే గాని ప్యాంటు వేసే అవకాశం లేదు, రాదు. కాబట్టి ఊరు దాటాల్సిందే, ప్యాంటు వేయాల్సిందే అని గట్టిగా నిర్ణయించుకున్నారు అన్నదమ్ములు. మద్రాసు రైలు ఎక్కే ముందు 35 రూపాయలు పెట్టి ప్యాంట్లు కొని జీవితంలో మొదటిసారి వేసుకున్నప్పుడు వారిని వారు చూసుకుని పొందిన ఆనందం అంతా ఇంతా కాదు, కొండంతా అని చెప్పాలి. రెక్కల్లేని పక్షి ఆకాశానికి ఎగిరినట్టుగా నిక్కర వేయని కాళ్లు ప్యాంటు వేయడంతో ఆనందంతో ఎగిరాయి. అలా ఎగిరిన కాళ్లు మద్రాసు నేలపై బిందాసుగా అడుగుపెట్టాయి. సాధారణంగా చదువు చెప్పిన గురువు పరీక్షలు పెడతారు ఎక్కడైనా. అలా గురువు రాజు మాస్టర్ ఒక పరీక్ష పెట్టారు. అదేంటంటే, మద్రాసు వెళ్లిన సంవత్సరం తర్వాత పార్టీ సమయంలో పక్కనున్న ఫైటర్స్ వీళ్లతో ఎలానైనా మందు తాగించాలి అని రాజు మాస్టర్తో చెప్పడం, మందు తాగితేనే ఇక్కడ ఉంటారు లేదా వెళ్ళిపోండి అని మాస్టర్ అన్నప్పుడు ఒకరినొకరు చూసుకుని బాధపడుతూ ఒక్క క్షణం ఆలోచించకుండా బ్యాగు సర్దుకుని వెళుతూ ఉంటే అది చూసి మెచ్చిన మాస్టర్ మీకు నచ్చినట్టు ఉండండి అని ప్రోత్సహించడం రాజు మాస్టర్ గొప్పతనం, అన్నదమ్ముల గొప్ప గుణం. ఇంతటి గట్టి నిర్ణయం వెనుక ఓ గట్టి కారణమే ఉంది. మద్రాసు వెళుతున్నప్పుడు నాయనమ్మకు ఇచ్చిన మాట, అయ్యలు మీరు ఇంటి నుండి ఎలా వెళతారో అలాగే వస్తారనే మాట ఇవ్వండి అని చెప్పడంతో అమ్మకు అలా మాట ఇచ్చారు. ఇచ్చిన మాట కోసం జీవితమంతా నిలబడే కింగ్స్ మన ఈ ట్విన్స్. గురువు చెప్పినట్టుగా వినడం, వీరి కనుసన్నల్లో మెలగడం, గురువు అంటే భక్తి కన్నా భయంతోనే పూర్తిగా సరెండర్ అయిపోయి పని పట్ల శ్రద్ధ, గురువు పట్ల గౌరవం అనేవి వీరికి పుట్టుకతో వచ్చిన వరమని చెప్పాలి. అలా 3 సంవత్సరాలు గడిచిన తర్వాత కష్టం నేనున్నా అంటూ పలకరించింది. మద్రాసులో షూటింగ్ వర్క్ లేకపోవటం, వర్క్ వచ్చినప్పుడు పిలుస్తాను అని రాజు మాస్టర్ భరోసా ఇవ్వడంతో అన్నదమ్ములు ఊరికి తిరుగు ప్రయాణమయ్యారు. అలా మద్రాసు నుండి ఊరికి తిరిగి వచ్చిన అన్నదమ్ములకు వ్యవసాయమే ఆధారమైంది. వీరి పని అయిపోయిందిరా, ఏదో పొడి చేద్దామని మద్రాసు వెళ్లారు, తిరిగి వచ్చారు అని ఊళ్ళో జనం అనుకోవడం, అన్నదమ్ములిద్దరూ చేసేది ఏమీ లేక తప్పక మనసొప్పక బాధపడుతూ అవమానాన్ని భరిస్తూ 6 మాసాలు గడిచిపోయాయి. కాలం ప్రతిదానికి సమాధానమిస్తుంది. మనం చేయాల్సిందల్లా ఓర్పుతో వేచి ఉండటమే. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉండాలో మనకన్నా మనలో ఉన్నవారికే బాగా తెలుస్తుంది. అలా కాలమే ఫోన్ కాల్గా మారి అన్నదమ్ములను రీకాల్ చేసింది. రాజు మాస్టర్ అలాగే వారి నాన్న రాఘవులు మాస్టర్ నుండి మద్రాసు రమ్మని ఫోన్ కాల్ రావడం వల్ల అన్నదమ్ములు పొందిన ఆనందం ఆకాశాన్ని తాకింది. నిక్కర్కు పూర్తిగా స్వస్తి చెప్పి ఇష్టమైన ప్యాంటుతో దోస్తీ కట్టి మద్రాసు చేరుకున్నారు. అలా మద్రాసు చేరిన వారు పనినే దైవంగా భావించారు, గురువునే దేవుడిగా కొలిచారు. ఎన్నో ప్రయత్నాలు, మరెన్నో విఫలాలు అయినా సరే మద్రాసు వచ్చింది ఊరికి తిరిగి వెళ్లడానికి కాదు అని నిశ్చయించుకుని దశ తిరిగాకే మన దిశ మారాలి అని సంకల్పించుకుని పనిలో నిమగ్నమయ్యారు రామ్ లక్ష్మణ్లు. అలా అనేక సినిమాలకు ఫైటర్స్గా చేస్తున్న సమయంలోనే మహేష్ బాబు వంశీ మూవీ షూటింగ్లో వీరికి తెలిసిన వారు మీరు ఫైట్ మాస్టర్స్ అవ్వచ్చుగా అని సలహా ఇవ్వడం, వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఇదే విషయాన్ని వీరి ఆధ్యాత్మిక గురువు సూర్యనారాయణ గారికి ఫోన్ చేసి చెప్పటం, ఆయన కూడా సరైన నిర్ణయం అని చెప్పడం, గురువుగారే గురువుగా మారమని ప్రోత్సహించడం వీరికి కొండంత ధైర్యాన్నిచ్చింది. ఫైట్ మాస్టర్స్గా రూటు మార్చింది. ఫైటర్స్ నుండి ఫైట్ మాస్టర్స్గా మారి ఎదురు చూస్తున్న సమయంలోనే హీరో సురేష్ను కలిసి అన్నదమ్ముల మనసులో భావాల్ని పంచుకోవడం జరిగింది. ఎవరో ఎందుకు, నేనే ఇస్తాను అని హీరో సురేష్ శివుడు సినిమాకి తొలి అవకాశం ఇవ్వడం అనుకోని కారణాల వల్ల శివుడు సినిమా మధ్యలోనే ఆగిపోవడం జరిగింది. అవకాశమే ఆగింది గాని అన్నదమ్ముల ప్రయత్నం మాత్రం ఆగలేదు. నిరాశ దరిచేరినా వీరి ఆశ ఇంకా బ్రతికే ఉంది. అప్పటికి మద్రాసులో ఫ్యామిలీని ఉంచి అవకాశాల కోసం అన్నదమ్ములు హైదరాబాద్ రావడం జరిగింది. అవకాశాలు రాలేదు కానీ వీరు కృష్ణానగర్లో ఉండగా మద్రాసు నుండి ఫోన్ కాల్ మాత్రం వచ్చింది. వీళ్ల అమ్మగారు ఫోన్ చేసి ఇక్కడ పరిస్థితులు అస్సలు బాగోలేదని చెప్పడం అన్నదమ్ములకు బాధను కలిగించింది. అలా ఫోను పెట్టేసి ఆలోచిస్తున్న తరుణంలో దైవం మానుష రూపేణా అన్నట్టుగా హీరో నాగేంద్రబాబు మేకప్ మ్యాన్గా ఉన్న వ్యక్తి వచ్చి వీరికి మార్గం చూపించాడు. పూరి జగన్నాథ్ అమీర్పేటలో ఆఫీసు పెట్టి కొత్త వాళ్లకు అవకాశం ఇస్తున్నాడు, అక్కడ ట్రై చేయండి, అవకాశం దొరుకుతుంది అని సలహా ఇవ్వడం వీరి లైఫ్కే టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. అలా పూరి జగన్నాథ్ని కలవడం, అన్నదమ్ములు అవకాశం అడగడం, క్షణం ఆలోచించకుండా అవకాశం ఇవ్వడం వీరికే కాదు ఊరికి కన్నవారికి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టాయి. సినీ శిఖరంపై వీరిని హుందాగా కూర్చోపెట్టాయి. అవకాశాలు ఎవరికీ ఊరికే రావు, ఉత్తములుగా ఎదగడానికే వస్తాయి. అలా వచ్చిన అవకాశాల్ని అందిపుచ్చుకుని ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యంతో కెరియర్ స్టార్ట్ చేసి ఇట్లు రామ్ లక్ష్మణ్ అని ప్రపంచానికి పరిచయమైన వీరులు మన అన్నదమ్ములు. ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యంతో మొదలైన వీరి ప్రయాణం వరుస విజయాలతో దూసుకెళుతూ వీరి కృషికి పట్టుదలకు తెలుగు సినీ ప్రజలు అందించిన అభిమానం 12 నందులతో సత్కరించిన పురస్కారం. వీరిలో లక్షణమైన గుణాలతో పాటు విలక్షణమైన కోణాలు కూడా ఉన్నాయి. హీరోలతో ఫైట్లు చేయించిన మాస్టర్లను చూశాం. ఫైట్ మాస్టర్లే హీరోలైతే ఆ ఫైట్లు ఎలా ఉంటాయో నిరూపించారు. యాక్షన్ నంబర్ 1గా హిట్టు కొట్టారు. అలా హీరోలుగా, ఫైట్ మాస్టర్లుగా, ఆధ్యాత్మికవేత్తలుగా, కుటుంబ విలువలకు ప్రాధాన్యత ఇస్తూ, రక్త సంబంధానికి విలువను పెంచుతూ, ప్రకృతి ఒడిలో పసిపాపలా ఎదుగుతూ, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే గొప్ప హృదయాలు అన్నదమ్ముల ఆశయాలు. ఒక్క ముక్కలో చెప్పాలంటే కష్టాలను గురువులుగా, ఇష్టాలను దైవంగా భావించే తత్వం, అన్నదమ్ముల ఏకత్వం, వీరు సదా పాటించే మానవత్వం. అసలు ఇదంతా మాకు తెలిసిందే కదా మీరు చెప్పింది అని అందరూ అనుకోవచ్చు. ఆఖరికి ఈ అన్నదమ్ములు కూడా ప్రశ్నించవచ్చు. అందరికీ తెలిసిందే అయినా తెలియని దాని గురించి తెలుసుకోవాలంటే ముందు తెలిసిందేంటో చెప్పుకోవాలి. అప్పుడే తెలియాల్సిందేమిటో తెలుస్తుంది. బహిర్గతంగా కనిపించేవి అందరూ తెలుసుకుంటారు. అంతర్గతంగా కనిపించేవి కొందరు మాత్రమే తెలుసుకుంటారు. అన్నదమ్ముల అంతర్గతంలో ఉన్న అంతరాత్మ యొక్క అంతర్యామిని పరిచయం చేసిందే ఈ నమో. అవును, ప్రపంచంలో జరిగే అన్ని కలయికలకు వారధి, అన్ని ప్రదేశాలకు సారథి ఈ నమో. ప్రతి మనిషి పేరుకు మరో మనిషి కలయికకు గల సంబంధం, ప్రతి మనిషి మరో ప్రదేశానికి వెళ్ళడానికి గల అనుబంధం తెలియజెప్పేదే ఈ నమో. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం.
నమో మార్గంలో చూసుకుంటే వీరి జీవితంలో అసలు పుట్టడానికి ఎదగడానికి ఎన్నో పేర్లు అలాగే ఊళ్ళు సహకరించాయి. వీరు పుట్టిన ఊరి పేరు నందిగుంటపాలెం. బాల్యమంతా నంది దగ్గరే ఆడుకున్నారు. నంది అంటేనే సేవకు గుర్తు. గుళ్ళో శివుని ముందు ఎప్పుడూ తన సేవలోనే ఉంటూ ఎదురుగానే ఉంటుంది. వీరి పనితీరులోనూ సేవాగుణం ఉట్టిపడుతూ ఉంటుంది. అందుకే వీరికి 12 నందులొచ్చాయి. వీరి పేర్లు పెట్టడానికి మూలమైన మూలంపాటి మహాలక్ష్మి. ఆ ప్రకృతే ఈ మహాలక్ష్మి రూపంలో వచ్చి బిడ్డలకు నామకరణం చేయడం జరిగింది. ఆ పేర్లకు ఉన్న శక్తి మహోన్నతమైంది. సాక్షాత్ పరమశివుడిని కొలిచిన రామలక్ష్మణుల పేర్లు ఈ కలియుగ రామలక్ష్మణుల పేర్లలో ఉన్నది శివనామ స్వరూపమే. వీరు పుట్టడానికి ముందు పుట్టిన మూడో సంతానం నాగవల్లి ఆశీస్సుల రూపంలో ఉన్నది సుబ్రహ్మణ్య నామధేయమే. వీరి తాతయ్య నాగయ్య, నాయనమ్మ ఈశ్వరమ్మ ద్వారా అలాగే ఆధ్యాత్మిక గురువు సూర్యనారాయణ ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకుని వినయ విధేయులుగా వీరి ఎదుగుదలకు కారణమైన శక్తి సుబ్రహ్మణ్యమే. అలాగే వీరు మద్రాసు రావడానికి కారణమైన వారు రాజు రాఘవులు మాస్టర్లైనా వీరికి బీజం పడింది మాత్రం అరుణాచలం స్టూడియోలోనే. ఎందుకంటే అరుణాచలం అంటేనే మోక్షధామం. అలాంటి మోక్ష మార్గానికి వెళ్లడానికి ఆహారమే దైవప్రసాదమై దారిని చూపిన ఈశ్వరుడు అరుణాచలేశ్వరుడు. వీరికి ఫైట్ మాస్టర్స్గా తొలి అవకాశం వచ్చిన సినిమా శివుడు. అక్కడ ఉన్నది సాక్షాత్తు నటరాజ స్వరూపమే. అంతా అయిపోయింది అన్న తరుణంలో ఓ అద్భుత అవకాశం నాగేంద్రబాబు మేకప్ మ్యాన్ రూపంలో వచ్చి పూరి జగన్నాథ్ ద్వారా ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం వచ్చేలా చేసింది. ఇట్లు సుబ్రహ్మణ్యం అని తెలియజేసింది ఆ నామమే. 6 ముఖాలకు గుర్తుగా 6 నందులను అన్నదమ్ములకు బహూకరించింది ఆ షణ్ముఖుడే. అసలు వీరు మద్రాసు రావడానికి సమస్త లోకాలకు సేనాధిపతి అయ్యి తమిళనాడును ఏలుతున్న షణ్ముఖుడే సుబ్రహ్మణ్యుడు. అలా అన్నదమ్ములకు అనేక విధాలుగా నాగయ్య, ఈశ్వరమ్మ, నాగవల్లి, రంగారావు, మనోహరమ్మ, సూర్యనారాయణ, బాబూరావు, S6, Nagendrababu, Puri Jagannadh, శివుడు, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, నంది, నందిగుంటపాలెం, మద్రాసు, అరుణాచలం స్టూడియో ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి పేరుకు ఊరుకు గల పేర్లకున్న శక్తిని పరిశీలిస్తే సాక్షాత్తు ఆ ఈశ్వర కుటుంబమే వీరి నాయనమ్మ ఈశ్వరమ్మ ఆశీస్సులుగా అందిస్తుంది అని చెప్పాలి. హీరోలుగా మొదటి సినిమాలో కలియుగ రామలక్ష్మణులుగా నటించాలని వీరు చేసిన ప్రయత్నం వృధాగా పోలేదు. 3 గంటలు మాత్రమే సినిమాలో నటిస్తే సరిపోదు అని భావించిన ప్రకృతి మీ జీవితమే ఒక ఆధ్యాత్మిక సినిమా అని, అందులో మీరు హీరోలని దీవించి నమో ద్వారా పిలుస్తుంది అన్నదమ్ములే ఈ కలియుగ రామలక్ష్మణులు అని.
ఇలా ప్రతి అడుగులో, ప్రతి పేరులో, ప్రతి ప్రదేశంలో వీరికి తోడుగా, నీడగా, అండగా, చిరునామాలా ఉంటూ ధర్మ మార్గాన్ని చూపుతూ ఇంత స్థాయిలో అన్నదమ్ములను ధర్మాత్ములుగా, ఆధ్యాత్మికులుగా మార్చిన వీరి అంతరాత్మ యొక్క అంతర్యామి ఎవరో కాదు, సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి. వీరి అంతర్యామి ఏమిటి, నమో చెప్పడమేంటి అని అనుకుంటున్నారా? అలవైకుంఠపురములో నగరిలో ఎవరైనా ప్రయాణించాల్సిందే. అలా ప్రయాణం మొదలుపెట్టిన రామలక్ష్మణులకు ఇలలోనే అలవైకుంఠపురం పరిచయం చేసింది నమో. నమో అంటే అర్థం నాకు మోక్షం. అందుకే వీరి అంతర్యామి వీరిని వెతుక్కుంటూ అలవైకుంఠపురంలో కలిపింది. నమోగా వీరి మోక్ష మార్గాన్ని తెలిపింది. అందరూ నాకు మోక్షం కావాలి అని అనుకునేవారే. అందరికీ మోక్ష మార్గాన్ని తెలియజెప్పే ప్రయాణమే ఈ నమో. నమో కావాలనుకునే వారందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నమో నమః.
కష్టే ఫలి అని అందరం వింటాం. దానికి పర్ఫెక్ట్ ఉదాహరణ చెప్పాలి అని అంటే మిమ్మల్ని చూపించాలి.
వాళ్ళు ప్యూర్ సోల్స్, అంత స్వచ్ఛంగా ఉంటారన్నమాట. అంటే ఏ విషయాన్నైనా
పాజిటివ్ సోల్స్ వీళ్ళు, మామూలు పాజిటివిటీ కాదు వీళ్ళది. Thank you master Ram Lakshman.
వాళ్ళలో నచ్చిన లక్షణం ఏంటంటే హీరోని ఎంత బాగా చూసుకుంటారో ఫైటర్లను కూడా అంత బాగా చూసుకుంటారు వాళ్ళు. అందుకే అనుకుంటా అంత పెద్ద మాస్టర్ అయ్యారు.
మన రామలక్ష్మణ్ గారు వాళ్ళు వచ్చి ఆ టొప్పి వేసుకొని ప్యాంట్ వేసుకుని ఉన్నారు, కానీ కావి డ్రెస్ వేసుకుని ఉండాలి. యాక్చువల్గా వాళ్ళు యోగిలు, వాళ్ళు సాధారణం కాదు.
నేను టెన్షన్ పడుతుంటే ఎవ్రీడే ఈవినింగ్ టెన్షన్ దాటుకోవడానికి డాన్స్ చేస్తుంటారు.
శాంతి ముఖులు, శాంతాన్ని కోరుకునే వాళ్ళు. కానీ రంగంలో దిగితే మొత్తం అరాచకమే, అశాంతి.
నాకు వాళ్ళు అంటే చాలా తక్కువ ఇష్టమైన మనుషుల్లో వీళ్ళిద్దరు.
నిజాయితీ, కృషి, వీటన్నిటిని జోడించి దాన్ని రెండు ముక్కలుగా విడగొడితే ఒకడు రాము, ఒకడు లక్ష్మణులు అవుతారు.
fight master ram lakshman గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
Ram Lakshman master, thank you very much. Arya cinema నుంచి ఇప్పటివరకు చాలా సినిమాలు చేశారు. నన్ను ఒక్కొక్క సినిమాలో ఒక్కోలా చూపించినందుకు thank you very much master.
Ram Lakshman master, మీరు లేకుండా సినిమా తీయలేదు, మీరు లేకుండా సినిమా తీయను. మా కెరియర్లు ఒకే సినిమాతో స్టార్ట్ అయినాయి, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం. అప్పటి నుంచి ఇప్పటి అన్ని నాకు తెలిసి ఒకటో రెండో సినిమాలు తప్ప నా సినిమాలన్నీ వీళ్ళే చేశారు.
వీళ్ళిద్దరూ నాకు చిన్నతనం నుంచి తెలుసు. వీళ్ళిద్దరు వాళ్ళు ఫైటర్లుగా అయ్యారు, ఆ తర్వాత మాస్టర్లు అయ్యారు, సూపర్ మాస్టర్లు అయ్యారు. ఈ రోజున నెంబర్ 1 మాస్టర్లు అయ్యి చేశారు.
ఒక సినిమా ఒప్పుకుంటే దానికి న్యాయం ఎలా చేయాలి, ఎంత చెయ్యాలో ఎడ్జ్ వరకు, అది రాత్రి పగళ్ళు కూడా ఇంటికి వెళ్ళి పడుకున్నా కూడా అదే ఆలోచించి మళ్ళీ వచ్చి నెక్స్ట్ డే కూడా దాన్ని డెవలప్ చేసి చెప్పే మీ ఉందో చూడండి మాస్టర్ గారు.
సినిమాకి ఎమోషనే మాస్టర్స్ అని మీ నంబరు ప్రతి ఎమోషనల్ ఎపిసోడ్ మాస్టర్తో డిస్కస్ చేశాను. They become writers.
అంటే there become writing team అనమాట. నేను ప్రతి సీన్ మాస్టర్ డిస్కస్ చేసేవాడిని. Because
వాళ్ళు ఫైట్ మాస్టర్ల స్థాయి దాటేశారు. ఎందుకంటే వాళ్ళు కథలో కూర్చోవాలి, కథ గురించి వాళ్ళకి తెలియాలి, వాళ్ళు ఒక పీస్ ఆఫ్ the ఫిల్మ్ని డైరెక్ట్ చేసే స్థాయికి వచ్చారు.
మంచి టెక్నీషియన్ని ఒక మంచి టెక్నీషియన్ ఒక డైరెక్టర్ వదులుకోవాలి అని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోరండి. సో అందుకని మీలాంటి వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉండాలి.
ఎన్నో వందల ఫైట్లు చేసిన నాకు ఇక్కడ మళ్ళీ ఈ సినిమాలో ఈ జజబజరా సాంగ్ చేస్తున్న ఆ ఫైట్ సీక్వెన్స్ అత్యద్భుతం. Hats off.